జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మరణం వామపక్షం లౌకిక ప్రజాతంత్ర శక్తులకు తీరిన లోటు అని ఏచూరి సంతాప సభలో వ్యక్తులు కొనియాడారు సిపిఎం అగ్రనాయకుడు జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గత నెల ఆగస్టు పంతొమ్మిదిన ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతూ ఢిల్లీ ఆసుపత్రిలో గురువారం సాయంత్రం నాలుగు గంటలకు కొనుమూశారు ఈరోజు మన దేశంలో రాజకీయాలకు మూలమలుపులో ఉన్నాయి నరేంద్ర మోడీ ప్రభుత్వం మతతత్వాన్ని అమలు చేస్తూ మొత్తం దేశాన్ని కార్పొరేట్లకి దాసు అనిపిస్తున్న పరిస్థితుల్లో బీజేపీ మొత్తం మతాన్ని కార్పొరేట్ల కూటాన్ని గద్దె తెచ్చాలంటే ఇండియా కూటాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచన నాలుగుకొస్తే దాన్ని బలపరిచి దేశవ్యాప్తంగా వామపక్షాలను సమీపించిన రాజకీయవేత్త సీతారం ముందు చూ రాజకీయాల్లో ముందు చూపుతో చాలా దూరదృష్టితో వ్యవహరిస్తాడు మొదటి నుంచే చెప్తాడు ఈ దేశంలో మోడీ యొక్క నియంతృత్వం కనుక మనం అరికత్తకపోతే ఈ దేశంలో ఫ్యాసిస్టు శక్తులు మరింత పుంజుకుంటాయి కాబట్టి అన్ని శక్తుల్ని మనం ఐక్యం చేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చేసిగా మనం వీటిని ఐక్యంగా తీసుకుపోవాలి అని చెప్పిన రాజకీయవేత్త సీతారాం యేచు ముఖ్యంగా ఈయన కాకినాడ భాష మాది కూడా కాకినాడే నేను పార్టీ జిల్లా కార్యదర్శిగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయన కాకినాడ చూడడం వల్ల మొత్తం మన కాకినాడ ఎలా ఉందని చెప్పి జిల్లా ఉద్యమాన్ని అట్లాగే రాష్ట్ర ఉద్యమాన్ని కూడా అడుగుతుండేవాడు ముఖ్యంగా మద్రాసు పద్నాలుగో మహాసభలో ఈయన అంతర్జాతీయ సిద్ధాంత సమస్యలు పెట్టిన మొదలు ఇప్పటివరకు కూడా సిపిఎం పార్టీ అంతర్జాతీయ సమస్యల మీద మొత్తం దిట్ట ఎవరు అన్నట్లయితే సీతారాం యేచూరి సిపిఎం పార్టీలో కమిడి బసవ పొన్నయ్య సుందరయ్య ఇద్దరు ఏ విధంగా అయితే అక్ర నాయకుడిగా ఎరుగొందేరూ ఈరోజు బసవపుణ్య గారికి సిద్ధాంతరీత్యం వారసుడు సీతారాం యేచూరి అయితే నిర్మాణ దిట్ట తమిళ ప్రకాష్ గారు ఇద్దరు కూడా సిపిఎం పార్టీకి రెండు కళ్ళంటు వాళ్ళు అటువంటి యేచూరి ఈరోజు అంటే మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరం మొత్తం భూపరితిత్తులు దాదాపుగా ఎనభై శాతం దెబ్బదని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు మొదటి నుంచి కూడా ఈయన అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్తు చెప్పలేదు క్రిటికల్గానే ఉందని చెప్పలేదు ముఖ్యంగా రేపు ఏప్రిల్లో మొత్తం జాతీయ మహాసభ తమిళనాడులో జరుగుతున్న పరిస్థితుల్లో ఈయన లేకపోవడం చాలా దురదృష్టకరం ముఖ్యంగా రెండు విషయాలు చెప్పాలి ఏజు గురించి ఈ దేశంలో రాజకీయ పునఃసమీకరణకి అలాగే వివిధ సెక్యులర్ శక్తుల్ని ఐక్యం చేడులో ఏచురి గారు సిపిఎం పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఆయన పాత్ర చాలా గణనీయమైంది అదేవిధంగా మొత్తం మోడీ మోడీ ఆర్ఎస్ఎస్ యొక్క నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా ఒక్క వామపక్షాలే కాదు ఇతర ప్రజాసత్త శక్తుల్ని మొత్తం జనరల్ ఎవరైతే ఉన్నారో లౌకిక శక్తుల్ని ముఖ్యంగా అందరినీ కూడా కలుపుకుంటే తప్ప ఈ వస్తున్న ఈ ప్రమాదాన్ని ఎదుర్కెలేమని చెప్పి చివరి వరకు కూడా ఇదే ఆశయం అయితే ముఖ్యంగా ఈ దేశంలో వామపక్ష రాజకీయాల్ని వామపక్ష ప్రభుత్వాన్ని ముందుకు నడిపించడంలో అట్లాగే కేరళ ప్రభుత్వం మీద మోడీ ప్రభుత్వం దాడి చేస్తుంటే దానిని ఎఫెక్టివ్గా దాంట్లో కూడా ఏచూరి ముందున్నాడు అంచేత ఏచూరు లేకపోవడం అనేది కార్మిక కష్టజీవులకి జీవులకి తీరని లోటే కాదు ప్రజాతంత్ర శక్తులు కూడా చాలా తీరని లోటు ఏమైనా సరే వ్యక్తులు పుడుతుంటారు వాళ్ళ యొక్క పాత్ర నెరవేర్చిపోతుంటారు అయినా ఆయన ఏ ఆశయం కోసం అయితే ఈరోజు పనిచేశాడో తుదిశ్వాస విడిచారో ఆయన ఆశయం కోసం మేమంతా కూడా కంకణం కట్టుకొని ఆయన లక్ష్యాన్ని పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సీతారామయ్యూరి గారికి విప్లవత ఓకే సార్